హాయ్ ఫ్రెండ్స్, నా చేతులు చూసారు కదా, ఇదైనా కుందేలు. సో మా బావాలు అయితే ఈ విధంగా అయితే farming చేస్తున్నారు ఇది. సో మేము అప్పుడు మా ఇంటికి వచ్చేటప్పుడు 2 కుందేలు అయితే ఇచ్చాము, ఒకటి ఆడది ఇంకొకటి మగది. సో ఈ విధంగా గడ్డి అనేది పెడుతూ ఉంటాను. ఇది గద్ది చామ అంటుంది. కుందేలు చాలా ఇష్టంగా తింటారండి ఈ గడ్డి అనేది. సో వాటికి అందుబాటులో ఈ గడ్డి అనేది ఇస్తూ ఉంటారు. చూసారు కదా, ఇది మగదండి. సో వాటికి ఒక ట్రేలోనైతే ఈ విధంగా అయితే farming చేస్తున్నారు. ప్రస్తుతానికి ప్లేస్ లేకపోవడం వల్ల ఈ విధంగా చేస్తూ ఉంటారండి. సో ఇది చూసారు కదా, ఇది ఇంకొకటి అండి, ఇది ఆడది. రీసెంట్గా 3 పిల్లలు అయితే పెట్టయింది వీటికి. సో ఈ విధంగా సపరేట్ సపరేట్ చేశారు, ఎందుకంటే ఒకే దాంట్లో పెడితే తొక్కేసుకొని ఈ విధంగా చనిపోతాయనేసి. మా బావాలు అయితే చాలా తెలివిగా సపరేట్ సపరేట్ ట్రేలోనైతే వేశారండి. చూస్తారు కదా, నేనైతే ఈ విధంగా చెవులు పట్టుకున్నాను. బాడీ కంటే చెవులు చాలా పొడవుగా ఉన్నట్టు కూడా అనిపించింది నాకైతే. సో దాని పిల్లలు చూస్తే చాలా క్యూట్గా, చాలా బుల్లి బుల్లిగా, బుజ్జి బుజ్జిగా అయితే అనిపించాయి. సో నేను ఆడుకుందాం అనుకున్నా కానీ నాకైతే భయం వేసింది, ఎందుకంటే అక్కడ నలిగిపోతాయి అనేసి. ఎందుకంటే దీని చర్మం అది చాలా తేలిగ్గా మెత్తగా అయితే అనిపిస్తుంది. ఇలా పట్టుకుంటాం లేదో దాని చర్మం అయితే ఊడిపోతుంటాయి. చూస్తారు కదా, అప్పుడే నాకు తెలిసి ఇది నెల రోజులు కూడా కానే కాదండి, మ్యాక్సిమం 3 వారాలు అవుతున్నాయి. సో ఈ విధంగా చాలా క్యూట్గా అయితే ఇంత పెద్దగా ఇంత గడ్డి అనేది తింటాయని ఇవి. చూసారు కదా, ఈ విధంగా అయితే బుల్లి బుల్లి అడుగులు అయితే వేస్తూ ఉంటారండి. సో దాని తల్లి అయితే ఎప్పుడు చూసినా ఆకలి ఆకలి అనేసి అటు ఇటు చూసుకొని ఉంటుంది. ఇది ఈ విధంగా అయితే నడకలు కూడా నేర్చుకున్నారు. సో ఈ తక్కువ సమయంలో వీటికి మాత్రమే చాలా సాధ్యమండి. ఎందుకంటే చాలా కుందేలు అనేది మ్యాక్సిమం ఒక కుందేలు పెరగడానికి 3 నెలలు 4 నెలలు అయితే సమయం పడుతుంది. ఈ సమయంలోపు అయితే వేగంగా నడిచేస్తాయండి ఇవి. చూసారు కదా, ఈ విధంగా గడ్డి పెట్టడంలో చాలా ఇష్టంగా అయితే తింటున్నాయి. సో ఈ విధంగా అయితే గడ్డి తింటున్నాయి చిన్నపిల్లలు అయితే. విపరీతమైన శబ్దం వినిపించేటప్పుడు ఈ విధంగా అయితే భయపడుతూ ఉంటాయి కుందేలు. సో వీటికైతే మనుషులకైతే అస్సలు భయం లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెరిగే మనుషుల మధ్య పెరుగుతూ ఉంటాయి. సో ఆ విధంగా అయితే ఇది అస్సలు భయం లేదు. ఎంత ఈ విధంగా పడుకోవడం మాత్రం ఈ షేప్లోనైతే పడుకుంటాయండి. దీనికి షేప్ అనేది ఏం మారదు. చిన్నపిల్లలు చూసారు కదా, ఈ విధంగా అయితే ఒకే దగ్గర అయితే వీళ్ళు అయితే పడుకుంటారు. సో పెద్ద అయ్యాక మాత్రం సపరేట్ సపరేట్ అయితే పడుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి నా యొక్క వీడియో అనేది. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.